రెండు రెండు న్యూట్రిషన్ తక్కువ ఉండడం, ఎక్కువ ఉండడం రెండు ఒక టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్. బట్ మనకి ప్రజెంట్గా ఇక్కడ ఉన్న ప్రాబ్లం న్యూట్రిషన్ తక్కువగా ఉండడమే ఎక్కువగా ఉంది దాన్ ఒబిసిటీ. బట్ ఒబిసిటీ కూడా కొన్ని రోజుల్లో పెరుగు, అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్ బర్డెన్ ఒబిసిటీ కూడా ఉంది సిటీస్లో. అయితే మన మెదక్లో మాల్ న్యూట్రిషన్ అనేది ఎక్కువ ఉంది. సో మీరందరూ మీ భవిష్యత్తు కోసం, ఇన్ జనరల్గా నేను మాట్లాడుతున్నాను, మీ అందరూ మీ బంగారు భవిష్యత్తు మీకు బాగా ఫ్యూచర్లో బాగా ఉండాలంటే మీరు ఏం చేస్తారు? ఏం ఇన్వెస్ట్ చేస్తారు? లేక ఒక ల్యాండ్ కొనుక్కోవడం, మీకు ఆల్రెడీ ల్యాండ్స్ ఉండుంటాయి, ల్యాండ్స్ కొనుక్కోవడం are gold purchase చేసుకోవడంలో అట్లాంటివన్నీ చేస్తుంటారు. సో పిల్లల బంగారు భవిష్యత్తుకి ఏది ఇంపార్టెంట్? ఆరోగ్యం. ఆరోగ్యం అందరికీ ఎట్లా వస్తుంది? ఫుడ్ ఒకటే తీసుకుంటే సరిపోతుందా? వాళ్ళకి ఫుడ్తో పాటు, పిల్లలందరికీ ఫుడ్తో పాటు టీకాలు అనేది గవర్నమెంట్ మీకు ఫ్రీగా ఇస్తుంది. టీకాలన్నీ ఎలాంటి టీకాలు ఇస్తున్నారు? ప్రాణాంతకరమైన వ్యాధుల్ని తగ్గించడానికి, నివారించడానికి టీకాలు ఇస్తున్నారు. చాలా వరకు అండర్ 5 మోర్టాలిటీ అంటారు. అంటే 5 సంవత్సరాల పిల్లల లోపల డెత్స్ అన్నది చాలా వరకు ఎందుకు వస్తుందంటే నిమోనియా అనే భయంకరమైన జబ్బు వల్ల వస్తుంది. ఇంకొక ప్రాబ్లం డయేరియా, అంటే లూజ్ మోషన్స్ వల్ల వస్తుంది. ఇవన్నీ చాలా ప్రమాదకరమైన జబ్బులు. దాంతోపాటు అమ్మవారు అని, మీజిల్స్ అని అలాంటి వ్యాధులు కూడా వస్తాయి. ఈ జబ్బులు ఎవరికి ఎక్కువ వస్తాయంటే నార్మల్గా పిల్లలందరికీ ఉంటాయి. బట్ వాళ్ళలో వ్యాధి నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటే తట్టుకునే శక్తి బాగుంటుంది, వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. సో వ్యాధి నిరోధక శక్తి వాళ్ళలో మనం పెంచాలి అంటే వాళ్ళకి మంచి ఆహారం ఇవ్వడంతో పాటు మీరు కరెక్ట్గా టీకాలు కూడా ఇప్పించాలి. పేరెంట్స్గా మీ రెస్పాన్సిబిలిటీ అది. అంగన్వాడీ వర్కర్స్ కూడా టైంకి వాళ్ళని దాన్ని ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చి 5 ఇయర్స్ వరకు వాళ్ళకి కరెక్ట్గా అన్ని టీకాలు వెళ్ళేలాగా చూడాలి. దానివల్ల మనం చైల్డ్ డెత్ రేట్ని మనం తగ్గించుకోవచ్చు. అదొక మెయిన్ ఇంపార్టెంట్. సో పిల్లలకి ఆహారం ఇంపార్టెంట్ అని నేను ఆల్రెడీ చెప్తున్నాను. ఫస్ట్ పుట్టిన బిడ్డకి ఆహారం అనేది ఏంటి? Breast milk. So ఇప్పటి వరకు అందరూ బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్య ఆహారం అని మాట్లాడాము మనమందరం. సమతుల్య ఆహారం అంటే అందులో పిండి పదార్థాలు ఉండాలి, కొవ్వు పదార్థాలు ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి, కూరగాయలు ఉండాలి, ఫ్రూట్స్ ఉండాలి, ఆయిల్ ఉండాలి. అంటే మీ ఫ్యామిలీ లాగా. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారు? అందరూ ఉంటారు. ఒక ఫాదర్, ఒక మదర్, పిల్లలు, అమ్మమ్మలు, నానమ్మలు. అప్పుడే అది కంప్లీట్ ఫ్యామిలీ అవుతుందా? ఓన్లీ ఒకళ్ళే ఉంటే కంప్లీట్ ఫ్యామిలీ రాదు. సో బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్య ఆహారం, మన డేలో 24 అవర్స్లో మనం ఈ పదార్థాలన్నీ తీసుకోవాలి. అప్పుడే అది కరెక్ట్ ఫుడ్ అవుతుంది. ఓన్లీ కార్బోహైడ్రేట్, పిండి పదార్థాలు ఒక్కటే, ప్లేట్ మొత్తం అన్నం తీసుకోవడం వల్ల కార్బోహైడ్రేట్ మాత్రమే ఎక్కువ అవుతుంది. దానివల్ల ఉపయోగం లేదు. మాల్ న్యూట్రిషన్ అనేది త్వరగా వస్తుంది. అంటే విటమిన్స్, మినరల్స్ అనేవి మన బాడీకి రీచ్ అవ్వవు. ఎక్కువగా ఓన్లీ ఇప్పుడు బయట దొరికే జంక్ ఫుడ్ లైక్ అన్నీ ఉన్నాయి కదా బయట. సో ఎక్కువ ఫ్రీక్వెంట్గా జంక్ ఫుడ్ తినడం, అవి మనకు తెలుసో తెలియకో జంక్ ఫుడ్ అనేది బాగా అలవాటే ఉంది. మళ్ళీ మళ్ళీ మరిగించిన ఆయిల్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలాంటి ఆయిల్ మంచిది కాదు. అలాంటి ఆయిల్ తినడం వల్ల, ఎక్కువ సార్లు తినడం వల్ల మన బాడీలో కొవ్వు పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. దానివల్ల ఫ్యూచర్లో హార్ట్ అటాక్స్ అని, హైపర్ టెన్షన్ అని అలాంటి ఇబ్బందులు వస్తాయి. మీరందరూ పెద్దలు బాగుంటేనే పిల్లలు బాగుంటారు. పెద్దలు బాగుండాలి కాబట్టి మీరు సరైన ఆహారం తీసుకోవడం మీరు కూడా ఒక ఇంపార్టెంట్. పిల్లలకి సరైన ఆహారం పెట్టాలి. సో ఫస్ట్ 6 మంత్స్ మీరు పిల్లలందరికీ పెట్టాల్సింది బ్రెస్ట్ మిల్క్. ఖచ్చితంగా తల్లిపాలు. తల్లిపాలు ఏమన్నానంటే గోల్డ్తో సమానం. పిల్లలకి తల్లిపాలు ఇవ్వడం చాలా ప్రధానం. పుట్టిన వెంటనే ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత తొందరగా, విత్ ఇన్ 1 అవర్ మీరు స్టార్ట్ చేయాలి. బట్ తల్లికి అప్పుడే డెలివరీ అయి ఉంటుంది, ఆపరేషన్ అయి ఉంటుంది, ఆమెకు నొప్పులు ఉంటాయి, ఆమె చేయలేదు. బట్ ఎవరు స్టార్ట్ చేయాలి? అదర్ ఫ్యామిలీ సపోర్ట్ చేసే మెంబర్స్. మదర్ ఒక్కటే అనుకుంటే అవ్వదు. Support is very important. మీరందరూ అది సహాయం చేయాలి తల్లికి. సో బ్రెస్ట్ ఫీడింగ్ 6 మంత్స్ వరకు ఓన్లీ బ్రెస్ట్ ఫీడింగ్, ఇంకా ఏమీ ఇవ్వకూడదు. ఎన్నిసార్లు ఇవ్వచ్చు? అందరికీ కొంతమందికి పిల్లలే ఉండుంటారు. మనమైతే మినిమం 3 టైమ్స్ తింటాము. పిల్లలు కూడా 3 టైమ్స్ పాలు ఇస్తే సరిపోతుంది అన్న ఉద్దేశంలో ఉంటారు. అలా కాదు, బిడ్డ ఎప్పుడు ఏడిస్తే అప్పుడు ఇవ్వాలి, లేదంటే కనీసం మినిమం 8 to 10 times పాలు ఇచ్చేలాగా చూడాలి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ అందరికీ సపోజ్ పుట్టిన బిడ్డ కనీసం మినిమం 2.5 kg ఉండాలి మినిమం. అది మినిమంలో మినిమం. అంతకన్నా తక్కువ ఉంటే ఆ పిల్లలకి వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. లో బర్త్ వెయిట్ అని, పసికర్లని, జాండీస్, I mean infections రావడం, అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ బిడ్డ 2.5 kg బిడ్డ డబల్ వెయిట్ 5 మంత్స్కే అవుతుంది. 2.5 kg 5 kg అవుతుంది. అంటే విత్ ఇన్ 5 మంత్స్. 1 ఇయర్లో 3 టైమ్స్ అవుతుంది. అంటే వెయిట్ ఆల్మోస్ట్ చాలా చాలా డ్రాస్టిక్గా పెరుగుతుంది పిల్లల్లో. వాళ్ళకి అంత వెయిట్ వాళ్ళు పుట్ ఆన్ చేయాలంటే, బరువు పెరగాలంటే మనం ఇచ్చే ఆహారం చాలా ఇంపార్టెంట్. బ్రెస్ట్ మిల్క్లో దేవుడిచ్చిన వరం ఏంటంటే బ్రెస్ట్ మిల్క్లో అన్నీ సమతుల్యంగా ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ అవి ఖచ్చితంగా ఉంటాయి. అవన్నీ మంచిగా ఇవ్వాలి బ్రెస్ట్ మిల్క్. సో 6 మంత్స్ రాగానే కాంప్లిమెంటరీ ఫీడ్స్ అంటారు. అంటే ఇప్పుడే చెప్పాను మీకు వెయిట్ ఆల్మోస్ట్ 3 టైమ్స్ పెరుగుతుంది అని. మిల్క్ ఒకటే 6 మంత్స్ వరకే సరిపోతుంది. 6 మంత్స్ తర్వాత ఓన్లీ మిల్క్ ఇస్తూ ఉంటే ఆ ఫీడింగ్ అనేది సరిపోదు బేబీకి. సో మనం యాడ్ ఆన్ చేయాలి, వేరొకటి ఎక్స్ట్రా ఇవ్వాలి. సో ఎక్స్ట్రా అన్నది మీకు బాలామృతం అని, ఇంట్లో చేసుకున్న ఫుడ్ కానీ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. బయట దొరికే ఫుడ్ ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందులో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. హోమ్ మేడ్ ఫుడ్, ఇంట్లో వండిన పదార్థం, రైస్, అందులో ఈక్వల్గా పప్పు వేయడం, గీ వేయడం, పొటాటోస్ ఉడకబెట్టి దాన్ని మెత్తగా చేసి వేయడం, అలాంటివన్నీ స్టార్ట్ చేయాలి. తల్లి పాలతో పాటు ఇవన్నీ ఎక్స్ట్రా ఇస్తూ ఉంటే బిడ్డ మంచిగా గ్రోత్ ఉంటుంది. మీ అందరికీ చెప్పాలనుకున్న ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ 2 ఇయర్స్లో మనం పుట్టినప్పుడు ఉన్న బ్రెయిన్ 80% డెవలప్ అవుతుంది. ఆ తర్వాత మినిమం 10-20%, 80% is very important. So అప్పుడు సరిగా బ్రెయిన్ గ్రోత్ లేకపోతే ఫ్యూచర్లో మీ పిల్లలు మంచిగా చదువుకోగలరా?
మంచి ఉద్యోగాలు తెచ్చుకోగలరా? మీ అందరినీ మంచిగా చూసుకోవడానికి అవుతుందా? సో వీటన్నిటికీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి? ఆహారం. సో ఇవి ఎవరి చేతిలో ఉంటాయి? తల్లి ఒక్కటే కాదు, మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేయాలి. అండ్ కమ్యూనిటీ లెవెల్లో కూడా మేమందరం ఉన్నాము, మీ పిల్లలకి ఏదైనా ఇబ్బంది వస్తే చూడడానికి, సపోర్ట్ చేయడానికి. ఆహారంతో పాటు టీకాలు అనేది కరెక్ట్గా ఇప్పించండి. గవర్నమెంట్ మీకు అన్ని కాస్ట్లీ కాస్ట్లీ వ్యాక్సిన్స్ అన్నీ ఇస్తుంది, అవి సరిగ్గా మీరందరూ ఉపయోగించుకోవాలి. అండ్ ఏదైనా సిక్ వచ్చినప్పుడు, అంటే పిల్లలకి ఏదైనా డయేరియా కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఫుడ్ పెట్టడం మానేయడం లాంటివి చేయకండి. వాళ్ళు ఏం తింటే అది ఇవ్వండి. ఓకే, అది చాలా ఇంపార్టెంట్. కొంచెమైనా సరే స్మాల్ స్మాల్ క్వాంటిటీ, వాళ్ళు ఎంత తింటే అది. వాళ్ళు తినకుండా మారం చేయడం కూడా చేస్తారు, బట్ ఆ టైంలో మీరు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఇవ్వండి. దానివల్ల కాస్త న్యూట్రిషన్ అనేది బెటర్గా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి తీసుకురండి, ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోండి, వ్యాక్సినేషన్ తీసుకోండి. అండ్ ఇవన్నీ చేయాలి అంటే తల్లికి నాలెడ్జ్ ఉండాలి. సో ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం అందరికీ పౌష్టికాహారం అందజేయడంతో పాటు మెదక్ డిస్ట్రిక్ట్ని మాల్ న్యూట్రిషన్ అన్న ప్రాబ్లం నుంచి, రక్తహీనత అన్న ప్రాబ్లం నుంచి తగ్గించే ప్రయత్నం, అండ్ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం, మీ అందరికీ అవగాహన కల్పించడం కూడా ఒక one of the part of this program. So I wish in future మెదక్లో పిల్లలందరికీ మాల్ న్యూట్రిషన్ పర్సంటేజ్ తగ్గి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.